గుండెల్లో నొప్పిగా అనిపించడం, కడుపులో నొప్పి, కడుపులో మంట, కడుపు ఉబ్బరంగా అనిపించడం, అలాగే నోటికి రుచి తెలియకపోవడం, కణతలు నొప్పిగా అంటే తరచుగా తలనొప్పి వస్తూ ఉండడం వంటి లక్షణాలు శ్వాస సంబంధిత సమస్యలు మనకి త్వరలో రాబోతున్నాయి అని చెప్పడానికి సిమ్టమ్స్. మరి అలా వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? ఉబ్బసం, శ్వాస సంబంధిత సమస్యలు ఉన్నవాళ్ళు కూడా వాటిని తగ్గించుకోవడానికి భవిష్యత్తులో రాకుండా ఉండాలి అంటే గనక అతి సులువుగా కేవలం బెల్లం అలాగే ఆవ నూనెతో తగ్గించుకోవచ్చు. ప్రతిరోజు కూడా మీరు సాయంత్రం ఐదు గంటలు దాటిన తర్వాత ఒక చెంచా బెల్లం తురుముని, అంటే బెల్లాన్ని తురిమేసి బాగా ఎండబెట్టుకుని ఆ పొడిని సిద్ధం చేసుకోండి. ఒక చెంచా బెల్లం తురుములో ఒక చెంచా ఆవ నూనెను కలపండి. కలిపి దానిని అలాగే సేవించండి. ఒక అరగంట తరువాత మీరు ఏమైనా ద్రావకాలు తాగాలంటే తాగవచ్చును. ఈ విధంగా ఇరవై ఒక్క రోజుల పాటు గనక మీరు చేస్తే శ్వాస సంబంధిత సమస్యలు తగ్గుతాయి, ఉబ్బసం తగ్గుతుంది. అలాగే ఈ చలికాలంలో వచ్చేటువంటి అనేక శ్వాసకోశ సంబంధిత సమస్యలు కూడా తగ్గుతాయి. అతి సులువుగా ఉండేటువంటి ఈ చిట్కాను పాటించి ఎంతో ప్రయోజనం పొందాలని కోరుకుంటూ ఉన్నాను. అలాగే శ్వాస సంబంధిత సమస్యలతో, ఉబ్బసం, ఆయాసం వంటి సమస్యలతో బాధపడుతున్న మీ బంధుమిత్రులతో, స్నేహితులతో ఈ విషయాన్ని షేర్ చేసుకోండి. అంతేకాకుండా మీ ఆరోగ్య సమస్యల పరిష్కారాలకు ఇక్కడ ఇచ్చిన నంబర్లకి నన్ను సంప్రదించగలరు. నేను Dr Pradeep Vanapalli. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.